అమ్మవార్ల ఆలయ నిర్మాణాలకు విరాళాలు దూడవారి కుటుంబ సభ్యులు. శ్రీ పెంటమాంబ ఆలయ ఆవరణలో నిర్మాణం అవుతున్న అమ్మవార్ల ఆలయాలకు నెల్లిముక్క గ్రామ పెద్దలు దూడ సోమనాథరెడ్డి లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు, కీర్తిశేషులు దూడ వల్లభరాయుడు పేరు మీద ఇరవై వేల నూట పదహారు రూపాయలు ఆలయ కమిటీ డైరెక్టర్లకు అందజేశారు.
ఈ సందర్భంగా ఆలయ కమిటీ డైరెక్టర్లు గోందేశి మహేశ్వర్ రెడ్డి, ఏల్లెటి శ్రీనివాసరావులు మాట్లాడుతూ నలభై సంవత్సరాల క్రితం శ్రీ పెంటమాంబ ఆవరణలో కొలువైన మహాశక్తి దుర్గాలమ్మ, కుంచమ్మ, భూలోకమ్మ, మరిడిమాంబ శక్తి అమ్మవార్ల ఆలయాలు శిథిలావస్థకు చేరడంతో వాటి స్థానంలో నూతన ఆలయాల నిర్మాణానికి ఆలయ కమిటీ శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా నెల్లిముక్కు గ్రామ పంచాయతీ ప్రజలు మరియు దాతల విరాళాలతో ఆలయాల నిర్మాణం జరుగుతుంది. దీంతో ప్రతిష్టాత్మకమైన ఈ ఆలయాల నిర్మాణాలకు దాతలు ముందుకు వచ్చి అమ్మవారి అనుగ్రహం పొందాలని ఈ సందర్భంగా కోరారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ డైరెక్టర్ మొల్లి వెంకటరమణ, కోశాధికారులు పిట్ట కుంచారావు, పాల అప్పారావు, ముద్దుర్తి శ్రీరామమూర్తి, పాల అప్పలరెడ్డి, మొల్లి పెంటయ్య, అప్పలరెడ్డి, గోందేసి సుమన్, పిట్ట రమణలతో పాటు ఆలయ అర్చకులు సుబ్రహ్మణ్య శర్మ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. మరి ఈ రోజు శ్రీ పెంటమాంబ తల్లి ఆలయ అప్పచెల్లెళ్ళు అమ్మవార్ల గుడి నిర్మాణానికి దాతలు పెద్ద ఎత్తున విరాళాలు అందజేస్తారు. నిర్మాణాలు కూడా పూర్తవుతున్నాయి. వచ్చే నెలలో కూడా వాళ్ళ ద్వారా ప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఈ లోపు భ- భక్తులందరూ కూడా పెద్ద ఎత్తున విరాళాలు అందజేసి ఇంకా నిర్మాణంలో పాల్గొని అమ్మవారి తాలూకా ఆశీస్సులు పొందాలని సందర్భంగా కోరుతూ, అందరూ కూడా భారీ ఎత్తున విరాళాలు ఇచ్చి అమ్మవారి ఆలయ నిర్మాణంలో తమ వంతు పాత్ర చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you.
ఎంతో సంతోషకరమైన దినం మాకు. ఎందుకంటే మా గ్రామ దేవతల ఆలయాలు చాలా పాత ఉండే, లోపలికి వెళ్తే తలలు తగిలేయటం అలాంటి ఇలాంటి జరుగుతుండే. మరి ఇప్పుడున్న కమిటీ మాత్రం అందరూ కూడా సహకరించినందుకు ఆ కమిటీ వారికి, కమిటీ నిర్ణయాన్ని స్వాగతిస్తూ, మాకు ఈ- మేము ఈ అమ్మవారి గుళ్ళకి మా వంతుగా సహాయం మా దా- మా వంతు సహాయ సహకారం అందిస్తున్నాం. ముందుగా అమ్మవార్లకి దయ దయతో ఈ రోజు ఈ సాయం చేసినందుకు.
మరి ఈ ఆలయ పునర్నిర్మాణం కార్యక్రమంలో భాగంగా భక్తులందరూ కూడా మన నెల్లిముక్క గ్రామంలో వెలిసి ఉన్నటువంటి పెంటమాంబ అమ్మవారి తాలూకా చెల్లి అప్పచెల్లెళ్ళైనటువంటి అమ్మవార్లు, ఆరుగురు అమ్మవార్లు కూడా పునర్నిర్మాణం జరుగుతుంది. దానికి భక్తులు కూడా ఈ ప్రాంతంలో ఉన్న వాళ్ళు, బయట నుండి వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలా విరాళంగా ఇస్తున్నారు. అమ్మవారి తాలూకా మహిమను కూడా ఈ ఆ, చాలా మహత్యమైనటువంటి అమ్మవారు. ఈ అమ్మవారి పునర్ ఆ నిర్మాణానికి అందరూ కూడా విరాళాలు ఇచ్చి అమ్మవారి కృపకు పాల్గొనవలసిందిగా.
నెల్లిముక్కు గ్రామ దేవత అయినటువంటి శ్రీ పెంటమాంబ తల్లి పద్నాలుగు గ్రామాల ఆరాధ్య దేవత. ప్రతి సంవత్సరం కూడా పెంటమ్మ తల్లి తల్లి ఉత్సవాల్ని పద్నాలుగు గ్రామాలతో కలుపుకొని పూర్వీకుల నుంచి కూడా మాకు ఆనవాయితీగా ఉంది. అదే రకంగా ఇప్పుడు కూడా నడుస్తున్నాం. అన్ని ఊర్ల నుంచి కమిటీలు వేసి కమిటీలతోని దొడ్డి పెద్దల ఆదేశాల మేరకు యువకుల్ని అందరం కలుపుకొని పండుగను ముందుగా తీసుకెళ్తున్నాం. మరి అమ్మవారి తాలూకా ఏడు అక్కచెల్లెళ్ళు ఉన్నారు. మరి ఆ గుళ్ళు చాన్నాళ్ళు అయిపోయింది, నలభై ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అయిపోయింది కట్టి. మరి గుళ్ళు శిథిలావస్థకు వచ్చేసాయి, దారబంధాలు గుమ్మాలు కూడా సరిగా లేవని చెప్పేసి భావించి ప్రజల నిర్ణయంతోనూ పెద్దల నిర్ణయంతోనూ మరి గుళ్ళను పడగొట్టి గుళ్ళు కట్టడం జరిగింది. మరి ఆ గుళ్ళు కట్టడానికి సుమారు కోటి రూపాయల అంచనాలు వేశారు. మరి ప్రజలందరూ సహకరించారు. వచ్చినటువంటి ఆర్థిక సాయం గుళ్ళు కన్స్ట్రక్షన్ సరిపోతుంది. మరి ఆ రకంగానే ఇంకా ఎవరైనా కానీ ఉన్నట్టయితే ఒకరు పొరపాటున అడిగినా అడగకపోయినా మరి మీరందరూ కూడా గుళ్ళు కన్స్ట్రక్షన్కి ఆర్థికంగా సాయం చేసి నెల్లిముక్కు అభివృద్ధికి మీరు తోడ్పడాలని, దీనికి ఇంజిమల్లి దూడ సోమనాథ్ గారు వాళ్ళ నాన్నగారు అయినటువంటి దూడ అప్పలరెడ్డి గారు అప్పలనరసమ్మ గారి పేరున ఒక లక్ష పదకొండు వేల నూట పదహారు రూపాయలు ఆర్థిక సాయం అందించారు. మరి అలాగే సోమనాథ్ గారు అన్నయ్య అయినటువంటి దూడ వల్లభరాయుడు గారు, వరలక్ష్మి గారి దంపతులు ఈవేళ ఇరవై వేల రూపాయలు ఆర్థిక సాయం అందించారు. మరి ఆ రకంగానే మా గ్రామ పెద్దలు నీలాపు నారాయణమూర్తి గారు కొడుకు మా గ్రామ పెద్ద కాకుండా మా దొడ్డు పెద్ద అయినటువంటి నీలాపు రావణబాబు, నీలాపు వారి దొడ్డు పెద్ద. మరి నాన్నగారు ఈ తాతల నుంచి కూడా మా గ్రామాల పెద్దలుగా మరి వాళ్ళు వారి ద్వారా విధులు నిర్వహించారు. మరి ఈవేళ ఈ గుడి కన్స్ట్రక్షన్కి నీలాపు నారాయణమూర్తి గారు వాళ్ళ అమ్మగారు అయినటువంటి సత్యనారాయణ అమ్మగారి తరపున యాభై వేల రూపాయలు గుడి కన్స్ట్రక్షన్కి ఆర్థికంగా సాయం అందించారు. కాబట్టి వారికి వారి కుటుంబాలకి పెండమ్మ తల్లి నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని, ఇలాంటి దాన ధర్మాలు ఇంకా ఎక్కువ చెయ్యాలని చెప్పేసి వాళ్ళని ఆశీర్వదిస్తూ ఇచ్చిన.